రెడీనా? హలో. ఆరవ జత అయినటువంటి రుచికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో ఆవులపాటి వెంకటేశ్వర గారు అండ్ కంబైండ్ గండు ఈశ్వరరెడ్డి గారు ముండ్లపాడు వారి యొక్క జత ప్రస్తుతము మొదటి రౌండ్ లో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ చూడయా?
DNR bulls.
Okay. మొదటి రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్ల సమయములో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా? మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. వెనకబడే పిల్లలు మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. లైన్ టచ్ ఇక్కడ. ఓకే. రెండవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి స్థానంలో కొనసాగుతున్న పల్నాడు జిల్లా ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న మునోపల్లి వారి ఎడ్ల జత కన్నా నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో ఆవులపాటి వెంకటేశ్వర్లు గారు, లింగోజిపల్లి, కంభం మండలం అండ్ కంబైండ్ పరమశివుని ఆశీస్సులతో గండు ఈశ్వర్ రెడ్డి గారు, ముండ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఓకే, మూడవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు 30 సెకండ్లు వెనకంజలో, రెండో స్థానంలో కొనసాగుతున్న జతకు 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషము. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పల్నాడు జిల్లా ఎడ్ల జత కన్నా 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న అర్ధవీడు ఎడ్ల జత కన్నా 2 నిమిషాలు 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
లైన్ టచ్ చూడండి. ఓకే, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న అర్పీడు మునాపల్లి వారి ఎద్దు కన్నా 2 నిమిషాల 30 సెకండ్లు. హలో హలో హలో, ఐదు రౌండ్లు పూర్తి, మధ్యలో మైకు కట్ అవుతుంది. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి ఎర్రబాలెం నగరగిరి హేమలతానాయుడు గారు, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో, హలో హలో, రెండో స్థానంలో కొనసాగుతున్న మునాఫ్ అర్ధమేడు ఎడ్ల జత కన్నా 3 నిమిషాల 20 సెకండ్లు ఆరో రౌండ్లో ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరో రౌండ్ పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. హలో, ఓకే, ఏడవ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అర్థవీడు మునాఫ్ అలీ గారి ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 3 నిమిషముల 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని పూజా కార్యక్రమాలు ముగించుకొని రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఓకే, 8 రౌండ్లు పూర్తి. మీకు సమయం 10 నిమిషాలు పూర్తయినవి. 10 నిమిషాలు మాత్రమే ఉన్నది. 8వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగినది. రెండో స్థానంలో కొనసాగుతున్నటువంటి అర్ధవీడు మునాఫ్ వారి ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 4 నిమిషముల 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. తదుపరి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలయా? 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న మునాఫ్ గారి ఎడ్ల జత కన్నా 4 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 6.
9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. గుత్తికొండ రామలింగ స్వామి ఆశీస్సులతో ఆవులపాటి వెంకటేశ్వర్లు గారు, లింగోజిపల్లి అండ్ కంబైన్డ్ గండు ఈశ్వరరెడ్డి గారు, ముళ్ళపాడు వారి జత ప్రస్తుతము పోటీలు కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బాగున్నారా? ఏ సంగతి? ఏ మీ వాడు నీ చెప్తున్నట్టున్నాడు దగ్గర దగ్గర.
10వ రౌండ్ 12 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జతకు 5 నిమిషముల 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో హలో హలో అన్నా మధ్యలో మైక్ కట్టవుతుందన్నా. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 215 అడుగుల 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం రెండవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 215 అడుగుల 3 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ యొక్క జత 4 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ వచ్చేటువంటి రౌండ్ లో 215 అడుగుల 215 అడుగుల 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం రెండో స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము చివరి 5 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతము రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము చివరి 4 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానములో కొనసాగుతున్న పల్నాడు జిల్లా ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 12వ రౌండ్ లో 2 నిమిషాలు వెనకంజలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఈ రోడ్డు పందాలతోటి ఇదే జనాలు.
12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈ యొక్క జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 3 నిమిషాలు ఉన్నది. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసుకోవాలా? తిరిగి 369 అడుగుల 8 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి.
15 కొడతాయి కొట్టలేవు. ఇంకా ఏముంది? ఇంకా 3 నిమిషాలు. ఇప్పుడు 12, 13. 12, 16, 4 కూడా ఇంకా. ఏ మూడే.
13వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి.
13 రా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న పల్నాడు జిల్లా ఎడ్ల జత కన్నా 2 నిమిషముల 30 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 2 నిమిషాలు ఉన్నది. చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
బాయ్. మొత్తం వెనక్కి పంపండి. 13 రౌండ్లు పూర్తి చేసుకొని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఇంకా ఉంది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము చివరి ఒక్క నిమిషం ఉన్నది. టేపు తీసుకురావాలయా? 14 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతం 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 50 సెకండ్లు, 45 సెకండ్లు, 40 సెకండ్లు, 35 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు. నారాయణ పేరు తీసుకోరా. 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తి.
5600 అడుగు. ఈ యొక్క 200 212 అడుగులు 5 అంగుళాలు.
దూరాన్ని లాగి ఈ జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసుకొని అదనముగా 212 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగడం జరిగినది.